మరలా మన ముందుకొచ్చింది. Number 4 repeat. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక హైదరాబాద్ రాజకీయాల్లో మరోసారి హీట్ పెంచిన ఈ బైపోల్ ఇప్పుడు తెలంగాణ అంతా చర్చిస్తున్నది ఒక్క పేరే, Naveen Yadav. ఎవరి Naveen Yadav? అజరుద్దీన్, అంజన్ కుమార్ యాదవ్, బొంతు రామ్మోహన్లను కాదని టికెట్ దక్కించుకున్న ఈ వ్యక్తి ఎవరు? ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణ కుటుంబంలో పుట్టిన Naveen Yadav తన తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ అడుగుజాడల్లో నడిచారు. తండ్రిలా సోషల్ సర్వీస్ చేస్తూ రియల్ ఎస్టేట్ రంగంలో అడుగుపెట్టారు. తన కృషితో ఎదిగి హైదరాబాద్ రియల్టర్లలో ప్రముఖుడయ్యాడు. ఇంతలోని రాజకీయాల వైపు ఆకర్షితుడయ్యాడు. 2009లో ఎంఐఎం పార్టీ ద్వారా రాజకీయ రంగప్రవేశం చేసిన నవీన్ అక్కడే తన ప్రతిభతో ఎదిగారు. మజ్లిస్ నేతలు ఆయన పనితీరు చూసి ఆశ్చర్యపోయారు. దాంతో 2014లో తెలంగాణ ఏర్పాటయ్యాక జూబ్లీహిల్స్ నుంచి మొదటి అసెంబ్లీ ఎన్నికల్లో నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చింది ఏఐఎంఐఎం. కానీ ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ చేతిలో ఓడిపోయారు. అక్కడితో ఆగిపోలేదు. మజ్లిస్లో అవకాశాలు లేకపోవడంతో 2018లో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఏ పార్టీ మద్దతు లేకపోయినా దాదాపు 19,000 ఓట్లు సాధించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇదే ఆయనకు టర్నింగ్ పాయింట్ అయింది. తర్వాత 2023 ఎన్నికల్లో కూడా స్వతంత్రుడిగా సిద్ధమయ్యారు. కానీ కాంగ్రెస్ అభ్యర్థి అజరుద్దీన్ అభ్యర్థన మేరకు ఆయన నామినేషన్ వెనక్కి తీసుకున్నారు. అదే సమయం నుంచి కాంగ్రెస్లో చేరి జూబ్లీహిల్స్ ప్రజల్లో పట్టు సాధించారు. స్థానిక స్థాయిలో సేవలు, పబ్లిక్ కనెక్ట్ ఇవే ఆయనను ముందుకు తెచ్చాయి. ఇక తాజాగా జరిగినటువంటి పరిణామాలే ఆయన రాజకీయ కెరీర్కి ఊపిరిపోశాయి. మాగంటి గోపీనాథ్ మరణంతో ఖాళీ అయిన జూబ్లీహిల్స్ సీటుకు ఉప ఎన్నిక రావటం, కాంగ్రెస్లో టికెట్ రేస్ పెరిగిపోవటం, ఒకవైపు మాజీ ఎంపీలు అజరుద్దీన్, అంజన్ కుమార్ యాదవ్, మరోవైపు మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ అందరూ ఈ సీటుకే దృష్టి పెట్టారు. కానీ చివరికి సైలెంట్గా పనిచేసిన నవీన్ యాదవ్ పేరునే హైకమాండ్ ఎంపిక చేసింది. కారణం స్పష్టం. గ్రౌండ్ కనెక్ట్, యువశక్తి, స్థానిక ప్రభావం. మల్లికార్జున్ ఖర్గే అధికారికంగా ప్రకటించడంతో ఇప్పుడే కాంగ్రెస్లో ఉత్సాహం కనిపిస్తోంది. ఒకవైపు బీఆర్ఎస్ తమ అభ్యర్థిని ముందే దింపేసి ప్రచారం మొదలుపెట్టింది. మరోవైపు Naveen Yadav కొత్త సవాల్గా రంగంలోకి దిగుతున్నారు. జూబ్లీహిల్స్ ఎప్పుడూ high power action constituency. Hyderabad హృదయంలోని ఉన్న ఈ ప్రాంతంలో ప్రతిసారి ఓటు తీసే కథను మార్చింది. ఈసారి అజారుద్దీన్, అంజన్, బొంతు లాంటి పెద్దలను కాదని నవీన్కు టికెట్ ఇవ్వటం కాంగ్రెస్ కొత్త వ్యూహం. Naveen Yadav రియల్టర్ నుంచి నాయకుడు, ఇప్పుడు కాంగ్రెస్ భవిష్యత్తు ఆశగా మారాడు. ఇక అసలు ప్రశ్న, జూబ్లీహిల్స్ ప్రజలు కొత్త నాయకుడికి ఛాన్స్ ఇస్తారా లేదా పాత హవా కొనసాగుతుందా? నవంబర్ 11న ఓటింగ్ దాకా ఈ సీటు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారడం ఖాయం.